హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel అండి. ఈరోజు బండి మీద అమ్మే చాట్ మసాలా ఉండే స్నాక్స్ రెడీ చేసుకుందామండి. స్నాక్స్కి రెడీ కావాల్సిందండి క్యాబేజీ శనగలండి ఒక కప్పు. ఆరు గంటలు రాత్రి అంతా నానబెట్టుకున్న ఇవి. ఆలుగడ్డ ఒకటి. ఇవి కుక్కర్లో వేసి తగినన్ని వాటర్ పోసి ఒక అర స్పూన్ పసుపు వేసి మెత్తగా ఉడకబెట్టుకుందామండి. నాలుగు విజిల్లు వస్తే మెత్తగా ఉడికిపోతాయి. నాలుగు విజిల్లు వచ్చిన మెత్తగా ఉడికినాయి మెత్తగా ఉడికినాయి. పప్పు గుచ్చాక మ్యాగ్నేట్ చేసుకుందామండి. స్టవ్ మీద పెనం పెట్టుకుందాం. చాట్ మసాలా ఒక స్పూన్ వేసుకుందాం. రెడ్ చిల్లీ పౌడర్ ఒక స్పూన్ వేసుకుందాం. రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఇదంతా మ్యాగ్నేట్ చేసుకుందాం. క్యారెట్ వేసుకుందాం, టమాటా వేసుకుందాం, ఆనియన్స్ వేసుకుందాం. అంత మ్యాగ్నేట్ చేసుకుందాం. ప్లేట్లోకి తీసుకుందాం. ఆనియన్ చేసుకుందాం, టమాటా వేసుకుందాం, వేయించి పెట్టిన పల్లీలు వేసుకుందాం, వేయించి పెట్టిన కార్న్ఫ్లోర్ వేసుకుందాం, పుదీనా కొత్తిమీర వేసుకుందాం, నిమ్మలు ఒక చెక్క పిండుకుందాం. స్నాక్స్ రెడీ అండి. పిల్లలు స్కూల్కి వెళ్ళి వచ్చేలాగా ఇది రెడీ చేసి పెట్టండి. స్నాక్స్ ఇష్టంగా తింటారు పిల్లలు. టేస్టీ టేస్టీ ఉండే స్నాక్స్ రెడీ అండి.